హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు గోధుమ పిండితో అప్పడాలు చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి అండ్ క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. పెసరపప్పు తీసుకున్నానండి, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను పెసరపప్పుని. ఒక ప్లేట్ తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ సుజీ రవ్వ, ఉప్మా రవ్వ తీసుకున్నానండి, హాఫ్ కప్. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని table spoon oil, table spoon జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు బద్దలుగా చేసుకోవాలండి. టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ ఒకసారి ఫ్రై చేసుకుందాము. నానబెట్టిన పెసరపప్పు కూడా దీంట్లో ఒకసారి వేసి ఫ్రై చేసుకుందామండి. పెసరపప్పును కూడా పెసరపప్పును ఫ్రై అయిన తర్వాత ఈ పిండిలో కలుపుకుందాము. కరివేపాకుని ఎండబెట్టి ఇలా క్రష్గా చేసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. Table spoon salt, table spoon oil వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడి చేయక్కర్లేదండి. మొత్తం అంతా కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. ఆ క్లిప్ అనేది వాటర్ వేసి కలిపింది, క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇలాగా గోధుమ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. రెండు భాగాలుగా చేసుకున్నానండి. ఇప్పుడు చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకుందాము. కొద్దిగా గోధుమ పిండి వేసి చపాతీలాగా ఒత్తుకుందామండి. బాగా పలుచగా ఒత్తుకోవాలి. నేను గ్లాస్తో అప్పడాల షేప్ కట్ చేస్తున్నానండి. ఇలా పలుచగా ఉండాలి అప్పడాలు అనేవి. దీంట్లో పెసరపప్పు వేసాం కాబట్టి చాలా హెల్దీ అండి. చాలా టేస్టీగా వచ్చాయి పెసరపప్పు వేయడం వల్ల. ఇన్ని అయితే అప్పడాలు అవ్వాయండి నాకు. రెండు కప్పుల గోధుమ పిండి, హాఫ్ కప్పు సుజీ రవ్వతో. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నాను. అప్పడాలు అనేవి వేస్తున్నానండి.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి అప్పడాలని. చూడండి, అప్పడాలు అయితే వేగాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన అప్పడాలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చాలా క్రిస్పీగా బాగా వేగాయి అప్పడాలు అనేవి. పిల్లలకి నచ్చే విధంగా మనం ఏదో ఒకటి స్పెషల్ చేయాలి కదండి. పిల్లలకి ఇలాగ అప్పడాలుగా ఇలా ప్లేట్లోకి ప్లేట్లోకి పెట్టి అప్పడాలని పెరుగు అనేది వేస్తున్నానండి. పెరుగుని పల్చ కొంచెం లైట్గా చిక్కగా చేసుకుని పెరుగు వేస్తున్నాను. టమాటో కచప్ వేస్తున్నానండి. మీ దగ్గర గ్రీన్ చట్నీ ఉంటే గ్రీన్ చట్నీ కూడా వేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సన్న మిక్చర్ కూడా వేస్తున్నాను. దానం గింజలు పిల్లలకి ఇలా డెకరేషన్గా చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి.